చాలా రోజుల తర్వాత మీతో మాట్లాడుతున్నాను. మళ్ళీ ఇంకొక మ్యాచ్తో మీ ముందుకు వచ్చేసాను. Free Fire players. Okay, Free Fire players అందరూ నేను నాతో మాట్లాడడానికి అందరూ వెయిట్ చేస్తూ ఉండొచ్చు. మనమైతే ఎప్పుడు ప్లిక్ పీక్ దగ్గర లేదంటే క్లాక్ టవర్ దగ్గర దిగుతాం కదా. సరే వచ్చేసి మనం ప్లిక్ పీక్ దగ్గర దిగిపోతున్నాం. ముందే ఉంది క్లాక్ టవర్ వచ్చేసి. ఇక్కడ పీక్ దగ్గర ఒక మ్యాప్లో ఒక ఎనిమి కనిపిస్తున్నాడు. ఇక్కడ చూడండి ఎనిమి కనిపిస్తున్నారు మనకైతే వచ్చేసి. ఈ మ్యాచ్లో వచ్చేసి మనం ఖచ్చితంగా booyah కొట్టాలి. ఈ మ్యాచ్లో కొట్టకపోతే నెక్స్ట్ మ్యాచ్లో ఉన్న booyah కొడదాం. మరి డ్యామేజ్ అయిపోయింది వీడికి, ఏం కాదు, తర్వాత మెడికిట్ చేసుకోవచ్చు. ఇక్కడ గన్స్ గన్స్ మంచి ఇక్కడ ఈ గన్ ఏంటో తీసేసుకుందాం మనం. ఎవరు ఫైరింగ్ జరుగుతుంది, మనం మనం ఎలా కన్నా ఫైరింగ్ ఎలా జరుగుతుంది? ఫైరింగ్ అయితే జరుగుతుంది అక్కడ. ఫైరింగ్ దగ్గరికి ఇక్కడే కదా ఎనిమిస్ ఉండాలి. ఏమంటే ఎంఎన్ డబల్ హెచ్ సెవెన్ దొరికేసింది మనకి, తీసేసుకుందాం. ఎంఎన్ డబల్ హెచ్ సెవెన్. ఈ గన్ ఏంటి బాగున్నట్టుంది, గన్ పెద్దగా ఉంది కొంచెం, వద్దులేండి మనకి. ఎంఎన్ డబల్ హెచ్ అంటే ఒక్కొక్కటి తలకాయలు పీక్కు తినేద్దాం. మరి బ్యాక్ సైడ్ జరుగుతుంది ఫైరింగ్. ఇక్కడ ఉంటారు నాకు తెలిసి ఇంట్లో ఎనిమిస్. అక్కడ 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 ఇక్కడ ఎనిమి ఉన్నట్టు కనిపించారు. ఎనిమి వచ్చేసి లేరు ఇక్కడ. అక్కడ ముందు చూపిస్తున్నారు ఎనిమి మ్యాప్లో వచ్చేసి. ఇక్కడ ఇది ఇట్లా కూలిపోయింది అనమాట. ఇది ఇక్కడ ఎక్కడరా ఎనిమి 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 ఎక్కడ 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 ఇక్కడ ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ లేరు వీళ్ళు, నాకు తెలిసి హ్యాకర్స్ అయి ఉంటారా? అయి ఉండరులే. మన మ్యాచ్లోకి హ్యాకర్స్ ఎందుకు వస్తారు, అంత సీన్ లేదు కదా మ్యాచ్లోకి హ్యాకర్స్ వచ్చేంత సీన్. ఇంకొకటి ఒకడు కొట్టేస్తున్నారు, కొట్టి కొట్టి పడేస్తున్నారు మనల్ని. వెనకాల ఇంకోటి ఫైరింగ్ జరుగుతుంది. హెడ్ షాట్ వచ్చి కొట్టేసాం, హెల్మెట్ బద్దలైపోయింది అబ్బాకి. హెడ్ షాట్ కొట్టేసాం, హెల్మెట్ బద్దలైపోయింది వాడి దెబ్బకి. మ్యాచ్లో ఎట్లయినా booyah కొట్టాలి. ఈ మ్యాచ్ ఈ మ్యాచ్లో కొట్ట ఎవడు అది ఫైరింగ్ మనల్నే కొడుతున్నాడు. ఈ మ్యాచ్లో booyah కొట్టకపోతే నెక్స్ట్ మ్యాచ్లో booyah కొడదాం మనం. మనల్ని కాదులే, మనకు అట్లా అనిపించింది కానీ మనల్ని కాదు కొట్టేది. ఇక్కడ గ్లూ వాల్స్ వేస్తున్నాయి, ఎనిమీస్ ఉంటారా? Glue walls glue walls glue walls వేస్తున్నాయి. మరి ఇంకా నేను ఇట్లా డబ్బులు వస్తాయి కదా పైన, ఇక్కడ త్రీ హండ్రెడ్ చూపిస్తుంది కదా పైన, అద వాటిని పెంచి నేను మంచి క్యారెక్టర్ కొనాలి. వీడేం బాగాలేదు కదా, అందుకనే నేను మ్యాచ్ని ఆ కాయిన్స్ కోసమే ఆడుతున్నాను ఫ్రెండ్స్. నేను దయచేసి ఎవరైనా నాకు పంపివ్వండి కాయిన్స్. నేను కాయిన్స్ కోసమే ఆడుతున్నాను ఫ్రీ ఫైర్. మంచి క్యారెక్టర్ కొని మంచి కొడదామని.
అందుకే అనమాట మనం ఇక్కడ జిప్వే నుంచి వెళ్ళిపోదాం. జిప్వే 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 యూజ్ చేసి వెళ్ళిపోదాం. ఇది నేను ధనుడైనా అన్న దగ్గర నుంచి చేస్తున్నాను. ధనుడైనా, అరే బంగారు నిధి, బంగారు నిధి తీద్దాం మనం. బంగారు నిధి కోసమే వచ్చాం మనం ఇక్కడికి. మన బంగారు నిధి ఉంది ఇక్కడ. ఇక్కడైతే కాయిన్స్ తీసేసుకుందాం. ఇక్కడ ఒక గ్లూ వాల్ తీసేసుకుందాం. ఇక్కడ తెలిసి ఇక్కడ గ్లూ అది మెడికిట్లు ఉన్నా, మనకి మెడికిట్లు కావాలి ఫస్ట్. అయితే వచ్చేసి ఇక్కడ జిప్ నుంచి ఏం ఎనిమి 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 కొట్టేశాడు ఫ్రెండ్స్. చూడండి అసలు కొట్టి పడేసిండు. Bye friends, bye bye.